ఇంటి దగ్గర నుండి వచ్చిన తర్వాత ఒక టూ త్రీ డేస్ వరకు చాలా డల్గా ఉంటుంది. ఏ వర్క్ చేయాలన్నా సరే లేజీగా అనిపిస్తూ ఉంటుంది. ఎలా అయితేనే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశలు అయితే వేస్తున్నాను. అండ్ దోశల్లో కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఏ వర్క్ అస్సలు చేయబుద్ధి అయ్యట్లేదు. ఇక్కడ పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. అండ్ ధన్వి స్కూల్కి వెళ్ళాలి కదా, ఒక పక్క దోశలు వేస్తూ ఒక పక్క లంచ్లోకి క్యాబేజీ పచ్చడి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అలా ఈవినింగ్ సరదాగా అయితే బయటకు వెళ్ళాము. ఇక్కడ మసాలా పూరి తినడానికి అయితే బయటకు వచ్చామన్నమాట. దక్షి మసాలా పూరి అసలు టేస్ట్ చేయదు, దానికి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. బట్ సడన్గా ఒక స్పూన్ నోట్లో పెట్టేసుకుంది, దానికి చాలా స్పైసీగా అనిపించినట్టుంది. అప్పటి వరకు చేతిలో ఉన్న చాక్లెట్ ఇమ్మంటే ఇవ్వలేదు, కానీ అది నోట్లో పెట్టుకున్న తర్వాత చాక్లెట్ని అయితే ఓపెన్ చేయమందనమాట. And that's for today vlog. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.